Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనము, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి. ఆ యేసుక్రీస్తు మాట్లాడిన మాట. బాప్టిజం ఇచ్చే యోహాను కూడా ఇదే నినాదముతో తన సేవను ఆరంభించారు. యేసయ్య పరలోక రాజ్యము అని అంటున్నాడు అంటే ఆ రాజ్యానికి తానే రాజు అని ప్రకటిస్తున్నాడు. ఎవరైనా పరలోక రాజ్యములో చేరాలంటే పరలోక రాజైన యేసయ్యనందు విశ్వాసముంచాలి. పాపము నుండి పూర్తిగా వైతొలగాలి. ఈ భూమి అంతా ఒకానొకప్పుడు పరలోక రాజ్యములో భాగమైపోతుంది. ఆ రోజు అతి సమీపములో దగ్గరలో ఉంది అని యేసయ్య ప్రకటిస్తూ అన్నారు. మత్తయి తన సువార్తలో పరలోక రాజ్యానికి దేవుని రాజ్యానికి ఉన్న వ్యత్యాసాన్ని వివరించాడు. గమనించారా? పరలోక రాజ్యము అలాగే దేవుని రాజ్యము. పరలోక రాజ్యములో దేవుని రాజ్యం ఒక భాగమై ఉంది. పరలోక రాజ్యములో దేవుని రాజ్యం ఒక భాగమై ఉంది. దేవుని రాజ్యం అంటే ఈ భూమి మీద ఉన్న సంఘం పరలోక నిరీక్షణ ఉంది. అదే మధ్యాకాశంలో ప్రభువుని ఎదుర్కొంటాం అనే నిరీక్షణ సంఘానికి పరలోక ఆశీర్వాదాలు అవే. అదే ఇశ్రాయేలు ప్రజలకి భూసంబంధ ఆశీర్వాదాలు అనగా భూలోకమనే పరలోక ఆశీర్వాదాలు అనుభవించడం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చీకటిలో నుండి వెలుగులోనికి ప్రవేశించడమే మనిషిలో పరివర్తన. పరలోక రాజ్యం సమీపించాలి, పరలోక రాజ్యములో ప్రవేశించాలి అంటే ఫస్ట్ నీ హృదయంలో పరివర్తన జరగాలి. ఏమిటి ఆ పరివర్తన? సైతాను దాస్యత్వం నుండి క్రీస్తు స్వాతంత్రములోనికి, దైవరాజ్యంలోనికి చేరటమే పరివర్తన. అనగా నీ హృదయంలో పరివర్తన అంటే మార్పు రావాలి. హృదయ పరివర్తన అంటే పాపాన్ని ఒప్పుకోవడం, కప్పుకోవడం కాదు. ఓ మాట జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ స్వభావంలో దేవుడు మానవుడిని సృష్టించాడు. ఆదాం పాపం చేసిన సంగతి దేవునికి తెలుసు కదా. అయినా దేవుడు ఆదాముతో సంబంధాన్ని కలిగి ఉండాలని తెంచివేసుకోవాలని అనుకోలేదు. పాపం చేశాడు ఆదాము, ఇక నేను ఆయనకు దూరం అయిపోవాలి, బంధాన్ని తెంచుకోవాలి అని అనుకోలేదు. ఆదాముతో మాట్లాడడానికి దేవుడు వచ్చాడు ఏదైనా తోటలో.
ఆదామా, నీవెక్కడున్నావు అని పిలిచాడు. ఆదాము దాక్కున్నాడు. దిగంబరి అని దేవుడు చెప్పలేదు, ఆయనే చెప్పుకున్నాడు. ఆదామే అన్నాడు, ఆ పండు తిన్నప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను, నా భార్య దానికి కారణము అని విమర్శిస్తూ వచ్చాడు. ఆదాము ఒప్పుకోలు ఎటువంటిదో తెలుసా? అడిగితేనే చేసినవన్నీ చెప్తాడు, లేదా ఒప్పుకుంటాడు. మనం తెలుసుకొని లిస్టు చేసి, ఒక లిస్టు చేసి ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూ ఉంటే అవును అవును తప్పు చేశాను అని ఒప్పుకుంటాడు. అడగకపోతే మాత్రం చెప్పడు, ఒప్పుకోడు. కానీ జక్కయ్య అలా కాదు, అడగకుండానే తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు. దేవుని సన్నిధికి రాలేకపోతున్నాం అంటే మనం కూడా ఆదాము వలె పాపంలో ఉన్నట్లే. దేవుడు ఆదాము అవ్వలను ఏదెను తోటలో నుండి గెంటివేసి కెరూబు దూతలను కాపలా ఉంచాడు. జక్కయ్యతో ఏమన్నాడు తెలుసా? నేడు నీ కుటుంబం అంతా రక్షించబడింది. రెండు తేడా గమనించారా? దేవుడు అడిగాడు గనక ఆదాము చెప్పాడు. అందుకే ఏదెను తోటలో నుండి నెట్టివేశాడు ఇద్దరిని. రెండోది, జక్కయ్య కూడా తప్పు చేశాడు. జక్కయ్యని అడగకుండానే జక్కయ్యే తన పాపాలన్నీ ఒప్పుకుంటూ వచ్చాడు. అందువల్ల ఆ కుటుంబానికి సెక్యూరిటీ, రక్షణ వచ్చింది. అలాగే మరొక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. సంసోను కొదమసింహాన్ని చంపాడు. కానీ ఆ విషయాన్ని తల్లిదండ్రులకి చెప్పలేదు. సింహపు కలేబ్రములో, ఆ చనిపోయిన ఆ సింహం కలేబ్రంలో తేనెని ఇంటికి తీసుకొచ్చాడు, తినడానికి ఇచ్చాడు. కానీ అది ఎక్కడిదో కూడా తల్లిదండ్రులకు చెప్పలేదు కదా. వివాహమైన తరువాత దానిలో నుండి ఒక సామెత పుట్టించాడు. తినుదానిలో నుండి తిండి వచ్చింది, బలమైన దానిలో నుండి తీపి వచ్చింది అని ఒక పొడుపు కథ ఫిలిష్తీయులను అడిగాడు. వారు ఆ భావం చెప్పమని వాళ్ళందరూ వచ్చి సంసోను భార్యను బెదిరించారు. సంసోను భార్య సంసోన్ని అడిగింది, ఏంటి దీని అర్థం, ఈ పొడుపు కథ అర్థం ఏంటి అంటే సంసోను ఏమన్నాడు తెలుసా? నేను నా తల్లిదండ్రులతో కూడా చెప్పలేదు దీని అర్థము. సింహమును చంపేశాను, అందులో తేనె పట్టు పట్టింది, మరి దానిలో నుండి తీపి వచ్చింది అని నేను చెప్పలేదు అన్నాడు. అప్పుడు సంసోను భార్య 7 రోజులు ఏడ్చింది, నాకు చెప్తావా చెప్పవా అని. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం, బానిసలైన ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపించాలి సంసోను. కానీ సంసోనే బానిసైపోయాడు, అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, గుడ్డివాడిగా మిగిలిపోయాడు. దేవుడు నీ హృదయం దగ్గర నిలబడి ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకు? నీవు నీ పాపాలు ఒప్పుకుంటావని, పశ్చాత్తాపడతావని, అయినా నువ్వు బానిసగానే ఉండాలని అనుకుంటున్నావు. పాపములు ఒప్పుకోవడం లేదు. బహుశా సంసోనే మీకన్నా మనకన్నా బెటర్ ఏమో. ఎందుకంటే ఆదాము అడిగితేనే చెప్తాడు, సంసోను 7 రోజులు ఏడుస్తేనే దాని జవాబు చెప్తాడు. ఆదాముకి అడిగితేనే ఏం తప్పులు చేశావు అని లిస్టు పట్టి అడిగితేనే చెప్తాడు. సంసోను తప్పును ఒప్పుకోవాలి అంటే 7 రోజులు ఏడుస్తేనే ఎదుటి వాళ్ళు సంసోను చెప్తాడు. దావీదుని జ్ఞాపకం చేసుకోండి. మంచి సంగీత విద్వాంసుడు, ఎన్నో కీర్తనలు రాశాడు, మైమరిచి ఆ చక్కటి నృత్యాన్ని కూడా వేశాడు. గొప్ప సైనికుడు, యుద్ధవీరుడు, ఆత్మీయుడు. అయితే దావీదుకి చూపు మీద నియంత్రణ లేదు. ఏదో అంటారు చూసారా, సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. ప్రధానమైనది చూపు. కానీ చూపు మీద నియంత్రణ లేక పాపం చేశాడు. పాపం చేసిన వెంటనే పాపాన్ని ఒప్పుకోలేదుగా, దాన్ని కప్పుకోవడానికి ప్రయత్నం చేసి మరొక తప్పు చేశాడు. దావీదు చేసిన 2 తప్పులు, ఒకటి వ్యభిచారం, రెండోది నరహత్య. అప్పుడు ప్రవక్త వస్తాడు నాతాన్ ఆ దావీ దగ్గరికి వచ్చి, నాతాను వచ్చి దావీ దగ్గరికి గద్దిస్తాడు. ఆ మనిషి నువ్వే అన్నాడు. వెంటనే అవును, తన పాపములను ఒప్పుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 2 సమూయేలు 12:13, నువ్వు చావకుండానట్లు దేవుడు నీ పాపములను పరిహరించాడు. ఎంత విలపించాడు దానికోసం, ఎంత పశ్చాత్తాపడ్డాడో మనకు తెలుసు. కీర్తన 51లో చూస్తే దావీదు కంటే గొప్పవాడివా మనము కాదుగా, పాపములను కప్పుకొనక ఒప్పుకోవాలి. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తా. సమరయ స్త్రీ, అయ్యా నాకు పెనిమిటి లేడు, కానీ యథార్థంగా ఒప్పుకుంది, యథార్థంగా ఒప్పుకుంది. ఈ రోజుల్లో ఒకరితో సంబంధం తెంచుకోవడానికే కష్టపడుతుంటే ఆమె తనకున్న 5గురితో సంబంధం తెంచుకోగలిగింది. 5గురితో పరిచయాలు ఉన్నాయి ఈవిడికి, వేర్వేరు పరిచయాలు, 5గురితో సంబంధాలు తెచ్చుకోగలిగింది. అతిక్రమములు దాచిపెట్టువాడు వడదెలడు, వాటిని ఒప్పుకొని విడిచిపెడితే కనికరము పొందుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది హృదయ పరివర్తన.
కనుక ఒకప్పుడు సాక్ష్యాలు ఎలా ఉండేవి అంటే, నేను వ్యభిచారిగా ఉన్నాను, దేవుడు నన్ను మార్చాడు, ఇప్పుడు పవిత్రంగా జీవిస్తున్నాను. నేను దొంగతనాలు చేసేవాడిని, దేవుడు మార్చాడు, ఇప్పుడు గౌరవంగా జీవిస్తున్నాను. నేను మా అత్తను ఊరికనే సాధించేదాన్ని, దేవుడు మార్చాడు, ఇప్పుడు ఇద్దరం స్నేహితులుగా జీవిస్తున్నాం. నేను తాగుబోతును, దేవుడు మార్చాడు, ఇప్పుడు నేను మానేశాను. నేను లంచగొండిని, దేవుడు మార్చాడు, ఇప్పుడు నేను అవన్నీ మానేశాను. అవి ఒకప్పుడు సాక్ష్యాలు. ఇప్పుడు సాక్ష్యాలు ఏంటి? అయ్యగారు నన్ను మార్చారు, అమ్మగారు నన్ను మార్చారు. ఇవన్నీ నకిలీ సాక్ష్యాలు, నకిలీ క్రైస్తవ్యం. అన్ని అద్భుతాల కన్నా గొప్ప అద్భుతం గుండె మారడం, మనిషి మారడం, క్యారెక్టర్ మారడం. ఇవి మనిషిని ఏ మనిషి మార్చలేడు. ఒక వ్యభిచారిని పవిత్రాలుగా, ఒక లంచగొండిని నిజాయితీ పరుడుగా ఏ మనిషి మార్చలేడు, ఏ సేవకుడు మార్చలేడు, ఒక దేవుడు తప్ప. కనుక దేవుని దగ్గర యథార్థత కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కుడివైపునున్న దొంగ మంచి దొంగ, బాప్టిజం పొందల, కానీ హృదయ పరివర్తన ఉన్నది, మారు మనసు ఉన్నది. మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు విందు జరుగుద్ది అని ప్రభు చెప్పారు కదా. కనుక మరి మనల్ని చూచి పరలోకం ఎప్పుడైనా సంతోషించిందా? మీ పాపాల నిమిత్తమై పశ్చాత్తాపడిన సందర్భం ఏమైనా ఉన్నదా? కనుక ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, పరలోక రాజ్యము సమీపించున్నది. మరి ఆ పరలోక రాజ్యంలో సమీపించాలి అంటే హృదయ పరివర్తన, హృదయ మార్పు. అది కేవలము ప్రభు కలగజేసేవే, మనుషులకి కాదు. ఏ దైవ సేవకుడు, ఏ దైవ సేవకురాలు మనకు సంతానం ఇవ్వలేరు. కనుక హృదయాన్ని మార్చలేరు, నీ అలవాట్లు మార్చలేరు. కనుక దేవుడే నీ జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు. ఆయనకే ఘనత, ఆయనకే మహిమ, ఆయనకే ప్రభావాలు ఆరోపిస్తూ హృదయ పరివర్తన, హృదయంలో మార్పు కలిగిన వారుగా, ఇంకా పాపములు ఉన్నట్లయితే వాటిని ఒప్పుకోనండి, పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ ఉదయకాలమందు పరలోక రాజ్యము సమీపముగా ఉన్నదని మీరు మాతో మాట్లాడారు. ఆ పరలోక రాజ్యములో సమీపించడానికి మా హృదయములో మార్పు, విడుదల ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకెవరైనా వారి వారి హృదయాలలో పాపమును ఉంచుకున్నట్లయితే ఇప్పుడే ఆ పాపములన్నీ కూడా విడిచిపెట్టి అయా మీకు దాసులుగా జీవించడానికి, క్రీస్తులో స్వతంత్రులుగా జీవించడానికి కృప దయచేయండి. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవడానికి కృప దయచేసి ఇహమందు పరమందు వారిని ఆస్వాదించండి. వారి హృదయ ఆలోచనలన్నీ కూడా, వారు ప్రభు అనుకున్నవన్నీ కూడా, ప్రార్థన చేస్తున్నవన్నీ కూడా వారు పొందుకోవడానికి కృప దయచేయండి. ఈరోజు వారి మార్గాలలో, వారి ప్రయాణాలలో, వారి ఉద్యోగాలలో, అన్ని విషయాల్లో కూడా మేలు చేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.